పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక మార్కండేయ కాలనీలోని శ్రీ వివేకానంద హై స్కూల్లో ఆదివారం పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరిగింది. రెండు వేల ఒకటి రెండు వేల రెండు సంవత్సరంలో పదవ తరగతి చదివి ఉద్యోగం, కుటుంబరీత్యా రాష్ట్రంలో ఎక్కడెక్కడో స్థిరపడిన వారందరూ కుటుంబ సభ్యులతో తాము చదివిన పాఠశాల ఆవరణలో తిరిగి కలుసుకున్నారు. బాల్య జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ఆడి పాడారు. పూర్వ ఉపాధ్యాయులను పూలమాలలు, శాలువాలతో ఆత్మీయంగా సన్మానించారు. అనంతరం వారు మాట్లాడుతూ.
కోసం మనం ఏదైనా ఒక హాస్పిటల్కు ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్కి వెళ్తే ఆ డాక్టర్ సిజేరియన్ అంటే అక్కడ చీల్స్తాడు. ఆపరేషన్ చేయాల్సి వస్తే ఆ పార్ట్ని బ్లేడ్ పెట్టి కోస్తాడు. అక్కడ కోసిన ఉద్దేశం అవతలి వాడి వ్యక్తికి బాధ కలిగించడం కాదు, వాడికి బతుకునియడానికి, వానికి జీవం ఇవ్వడానికి అవసరమైతే అక్కడ కోస్తాడు. అట్లాగా ఉపాధ్యాయులుగా కూడా మేం మిమ్మల్ని ఏదైనా అన్నామంటే మీ బాగు కోసం. ఒక శిల్పి అద్భుతమైనటువంటి శిలను చెక్కాలి అంటే సుత్తితో ఉలితో వందలాది దెబ్బలు, వేలాది దెబ్బలు ఆ రాయి మీద వేస్తే గాని కరకు పాషాణమైనటువంటి రాయి అద్భుతమైనటువంటి దేవతా విగ్రహంగా రూపొంది గుడిలో నిత్యం వేలాది మంది భక్తుల పూజలు అందుకుంటుంది. అప్పుడే ఆనాడే ఆ శిల్పి కానీ లేదా రాయి కానీ ఆ దెబ్బలు వద్దులే అనుకుంటే మనం అంటే కాళ్ళ కింద తొక్కేటటువంటి బండగా మాత్రమే మిగిలిపోతుంది. ఆ రోజుల్లో మేము మిమ్మల్ని అంటే ఈ హోంవర్క్ పేరిట కానీ లేకపోతే చదవలేదనే పేరిట కానీ ఏది అన్నప్పటికీ కూడా మీ భవిష్యత్తు కోసమే, మీ బాగు కోసమే. అందుకే మన వాళ్ళు అన్నారు అంటే మా మేము హార్ట్ఫుల్గా అప్పుడు ఎంత ఫీల్ అయ్యేదంటే, ఇందాక కూడా చెప్పారు, అశోక్ చెప్పాడు, మిగతా వాళ్ళు అన్నారు, మిగతా స్కూల్స్తో ఒక పెద్ద కాంపిటీషన్ అంటే అది ఎవరో పెట్టుకున్న కాంపిటీషన్, ఎవరో పెట్టిన కాంపిటీషన్ కాదు, మాకు మేంగా పెట్టుకున్నటువంటి కాంపిటీషన్. వివేకానంద హై స్కూల్, వివేకానంద విద్యానికేతన్ అంటే the top one of the top school, best school in the city అనేది రావాలని ఆ రోజుల్లో చేశారు. ఇందాక కూడా మీరే అన్నారు, క్విజ్ కాంపిటీషన్ అయినా మనకు ప్రైజ్ రావాల్సిందే, కల్చరల్ కాంపిటీషన్ అయినా మనకు ప్రైజ్ రావాల్సిందే, స్పోర్ట్స్ కాంపిటీషన్ అయినా మనకు ప్రైజ్ రావాల్సిందే. ఏ కాంపిటీషన్ పెట్టినా కానీ, ఎన్ని కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేసినా కానీ వివేకానంద స్టూడెంట్స్ ఎప్పుడు కూడా వితౌట్ ప్రైజ్తో, ఉత్త చేతులతో ఏ కాంపిటీషన్లో కూడా తిరిగి రాలేదు.
అంత బాగా అంటే మేము మిమ్మల్ని గైడ్ చేయడం కానీ దానికి మీరు.
గోదావరిఖనిలో వివేకానంద హై స్కూల్లో two thousand one two thousand two years batch సంబంధించిన పూర్వ పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరిగింది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఇక్కడికి వచ్చినందుకు. ఎందుకంటే ట్వంటీ టూ ఇయర్స్ బ్యాక్ మా టీచర్స్ ఎలా ఉన్నారు, ఏంటి, అప్పటి నుండి ఇప్పటి వరకు మేము ఎవరితో కాంటాక్ట్లో లేకున్నా కూడా ఈ సందర్భం ఏదైతే ఉందో అది మమ్మల్ని ఒక గుడ్ సందర్భంగా చేసింది. We are very happy. ఈ సందర్భంలో మేము మా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ చాలా హ్యాపీగా స్పెండ్ చేసాం. ఇలాంటి సిచ్యువేషన్స్, ఇలాంటి మా మా జ్ఞాపకాలన్నీ మా పిల్లలతో షేర్ చేసుకుంటూ మేము హ్యాపీగా మా టీచర్స్ గురించి చెప్పుకుంటూ మేము చాలా హ్యాపీగా ఉండాలని చూసుకుంటున్నాం, కోరుకుంటున్నాం. ట్వంటీ టూ ఇయర్స్ ఆఫ్టర్ కలిసిన ఈ రిలేషన్షిప్ ఓన్లీ ఇక్కడ అకేషన్ గానే కాకుండా ఇలానే కంటిన్యూషన్ చేసుకోవాలని మేమందరం అనుకుంటున్నాం. మేమందరం ఇయర్లీ వన్స్ అయినా మీట్ కావాలి, గెట్ టుగెదర్ కావాలి. మా టీచర్స్ ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. Thank you so much to gather here.
అలానే ఉంది. విద్యార్థుల సమ్మేళనానికి వచ్చేసినటువంటి పూజ్యులు శ్రీ వివేకానంద హై స్కూల్ హెడ్ మిసెస్ శ్రీమతి సుగుణాదేవి గారు మరియు ఈ స్కూల్లో సీనియర్ ఉపాధ్యాయులైనటువంటి శ్రీ మ్యాజిక్ రాజా గారు, మరి ఇతర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు నా యొక్క ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఈ సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేసి తిరిగి వాళ్ళ యొక్క మధురానుభూతుల్ని పంచుకునే వేదికకు నన్ను ఆహ్వానించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇన్ని సంవత్సరాల నుండి ఈ పిల్లల మనసులో నేనున్నానని నేను చాలా గర్వపడుతున్నాను. వీళ్ళందరూ కూడా భవిష్యత్తులో మంచి పొజిషన్లో ఉండాలని, వాళ్ళ యొక్క గోల్స్ రీచ్ కావాలని, తిరిగి ఎప్పటికప్పుడు ఇలాంటి వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేపడుతూ వాళ్ళందరూ కలిసిమెలిసి ఉండాలని ఈ సభా వేదికగా నేను విన్నవించుకుంటున్నాను. మరియు వీళ్ళందరికీ కూడా నా యొక్క శుభాశీస్సులు. అలా ఎప్పుడు ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, వాళ్ళ కుటుంబ సభ్యులతో, పిల్లా పాపలతో ఆనందంగా ఉంటూ ఒకరికొకరు సహకారాన్ని అందించుకోవాలని నేను మనసా వాచా కర్మన కోరుకుంటున్నాను. నా పిల్లలందరికీ నా యొక్క శుభాశీస్సులు.
విద్యార్థుల సమ్మేళనం two thousand one two batch. నేను ఈ స్కూల్లోనే విద్యను మొదలుపెట్టి ఇప్పుడు నేను విద్యను అందించడానికి సహకరించిన ఈ స్కూల్, ఈ సందర్భాన్ని ఏర్పాటు చేసిన మా మిత్రులందరికీ మా మిత్రులందరికీ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ సందర్భం మళ్ళీ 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 మేము సెలబ్రేట్ చేసుకొని మళ్ళీ ఇలాగే కలిసి ఒక ఆనందంగా మళ్ళీ ఫ్యూచర్లో ఎప్పుడు ఏ ఏ సందర్భం వచ్చినా అందరం కలిసేలాగా ఈ సందర్భ ఈ పూర్వ విద్యార్థి సమ్మేళనం అనేది ఒక ముందు బాటలాగా మాకు అందరికీ ఉంటుందని ఆశిస్తూ, ఈ సమ్మేళనానికి చేసిన మా మా పూర్వ ఉపాధ్యాయులందరికీ, పార్టిసిప కొన్ని కొంతమంది సిచ్యువేషన్స్ వల్ల కొన్ని సం.
ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ ప్రధానోపాధ్యాయులు సుగుణాదేవి, సీతారామాచార్య, ఉపాధ్యాయులు మేజిక్ రాజా, దామోదర్ శర్మ, వేణు, రాజిరెడ్డి, ప్రేమ్ సాగర్, రవి, ఉమాదేవి తదితరులు పాల్గొన్నారు.
My dear girls, dear boys, dear madams, గురు బ్రహ్మలారా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము చదువులమ్మ చెట్టు నీడలో. వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము చిలిపితనపు చివరి మలుపుతో. We miss our fun, we miss our joy.